ఫ్రెండ్స్, రీసెంట్గా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ManaMitra అనే పేరుతో 9552300009 WhatsApp number ద్వారా 161 రకాల సేవలను తీసుకువచ్చిందండి. ధ్రువపత్రాల కోసం కార్యాలయాల చుట్టూ తిరగకుండా నేరుగా వాట్సాప్లోనే పొందేందుకు వీలుగా WhatsApp Governance ను ప్రారంభించింది. అసలు ఈ WhatsApp Governance ఎలా పనిచేస్తుంది మనం డైరెక్ట్గా WhatsApp ద్వారానే తెలుసుకోవచ్చండి. సో అయితే ఫస్ట్ మనం చేయవలసింది వాట్సాప్లోకి వెళ్ళాలి. వాట్సాప్లోకి వెళ్ళిన తర్వాత ముందుగానే మనం నెంబర్ని రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, అంటే వాట్సాప్లోకి క్రియేట్ చేసుకోవాలి. చూసారా, నేను క్రియేట్ చేసుకున్నాను. ఏపీ online Services అని WhatsApp number, అదే గవర్నమెంట్ ఇచ్చిన నెంబర్ని నేను ఫీడ్ చేసుకున్నాను. సో ఆ తర్వాత ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీరు మెసేజ్ బాక్స్ ఉంది కదా, అక్కడ హాయ్ అని టైప్ చేయండి. హాయ్ అని టైప్ చేశారనుకో, హాయ్ అని టైప్ చేసిన తర్వాత మనకి ఒక బాక్స్ వస్తుందండి. అది వచ్చింది కదా, చూజ్ సర్వీస్ అని వచ్చింది కదా. సో ఈ చూజ్ సర్వీస్ని ఎంచుకోండి. సో ఎంచుకున్న తర్వాత, ఈ సర్వీస్ని ఎంచుకున్న తర్వాత next please select one service అన్న దగ్గర క్లిక్ చేయండి. సో ఇక్కడ మీరు క్లిక్ చేసుకున్నట్లయితే ఇక్కడ చూసారా, ప్లీజ్ సెలెక్ట్ వన్ సర్వీస్ అని వచ్చింది కదా. సో ఇక్కడ చాలా ఉన్నాయి. టెంపుల్ బుకింగ్ సర్వీసెస్, అలాగే గవర్నెన్స్, రిడ్రిసియల్ సర్వీసెస్, అలాగే APSRTC services, energy services, CMRF services, CDMA services, revenue services, health card services, police department services, ఇలాగా కొన్ని డిపార్ట్మెంట్లు ఇచ్చిందండి. సో ఈ డిపార్ట్మెంట్లో కూడా మనం ఎంచుకోవచ్చు, సబ్ ఎంచుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు నాకు ఫర్ ఎగ్జాంపుల్ ఓ ఎనర్జీ సర్వీసెస్కి సంబంధించిన దాంట్లోకి వెళ్ళాలనుకుంటే సో ఇది నొక్కాను. సో నొక్కిన తర్వాత మళ్ళీ సర్వీస్ సెలక్షన్ అని వచ్చింది, ఒక బాక్స్ వచ్చింది. సో దీంట్లో ఎనర్జీ సర్వీసెస్ ఉంది. సో అలాగే please enter your service number అని అన్నమాట. సో అంటే మా యొక్క అదే కరెంట్ అదే మీటర్ యొక్క సర్వీస్ నెంబర్ అడుగుతుంది. సో నేను ఒక నెంబర్ ఇస్తున్నాను ఇప్పుడు, 11 63 63 46 46 A, అలాగే 054 054 3471 3471 80 80 ఇచ్చాను. సో ఇప్పుడు కన్ఫర్మ్ కొట్టానండి, కన్ఫర్మ్ కొట్టేశాను. సెలెక్ట్ APEPDCL services అని ఉంది. సో ఇక్కడ మనం సర్వీస్ని ఎంచుకోవాలి. మళ్ళీని సెలెక్ట్ APEPDCL services అని ఉంది. సో ఇక్కడ మనం వ్యూ అండ్ మేనేజ్ బిల్స్, అలాగే view and manage complaints, view and manage services అని మూడు ఆప్షన్లు ఇచ్చింది. సో మనకి ఏది అవసరమో అది ఎంచుకోవాలండి. సో నాకు వ్యూ అండ్ మేనేజ్ బిల్స్ ఎంచుకున్నాను నేను. సో ఇప్పుడు కన్ఫర్మ్ కొట్టాను అన్నమాట.
సో చూజ్ సర్వీస్ ఎంచుకున్నాను. అలాగే రెస్పాన్స్ సెంట్ నేను పంపించాను అన్నమాట. దీనికి మళ్ళీ నాకు ఏదో ఒక మెసేజ్ వస్తుందన్నమాట. సో ఈ విధంగా మనం గవర్నెన్స్ ద్వారా మనం మనకు నచ్చిన సర్టిఫికేట్లు కానివ్వండి, లేదంటే ధృవపత్రాలు కానీ మనం ఈ WhatsApp Governance ద్వారా పొందవచ్చు అన్నమాట. ఫస్ట్ 161 రకాల సేవల్ని మనకు అందుబాటులో ఉంచింది. ఆ తర్వాత ఇంకా ఇంకా పెంచుతారంట. సో ఈ వీడియో కనుక మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వివరాల కోసం. Thank you very much.